అపూర్వ కృష్ణప్రసాద్ తల్లిని రెచ్చగొట్టడంతో కృష్ణప్రసాద్ తల్లి గగన్ ఇంటికి వచ్చి బలవంతంగా కొంతమంది ఆడవాళ్ళ చేత శారదను విధవరాల్ని చేయిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు శారద బొట్టు తుడిచేసి మెడలో ఉన్న తాళిని బలవంతంగా తెంచబోతూ ఉంటే శారద ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. సరిగ్గా అదే టైంకి గగన్ అక్కడికి వస్తాడు. గగన్ కోపంగా ఆగండి, ఏం చేస్తున్నారు అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో రే మీ నాన్న చనిపోయాడు కదరా, అందుకే మీ అమ్మను విధవరాల్ని చేస్తున్నారు అని కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ చిన్నప్పుడే మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన వాడు నాకు నాన్న కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అయినా పెళ్ళాన్ని వదిలేసి వెళ్ళిపోయినప్పుడు నీ కొడుక్కి ఇది తప్పురా అని నువ్వు సరైన బుద్ధి చెప్పలేదు, అటువంటిది ఇప్పుడొచ్చి హక్కుల గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి గగన్ తన నానమ్మ మీద కూడా మండిపడుతూ ఉంటాడు. మా అమ్మ ఇలాగే పుణ్యస్త్రీగానే ఉంటుంది అని చెప్పి గగన్ ఉగ్ర రూపంతో వాళ్ళందరి మీద మండిపడడంతో వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఏడుస్తున్న శారదను గగన్ దగ్గరికి తీసుకొని ఆ తర్వాత శారద ఒడిలో పడుకుంటాడు. ఇక అలా శారదను గగన్ సేవ్ చేయడంతో ఇంటికి వచ్చిన భూమి అదంతా తెలుసుకొని వెనుక నుండి గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఏం చేస్తున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడు వదులు అని గగన్ మండిపడుతూ ఉంటే భూమి మాత్రం thank you Baba, thank you so much అంటూ గగన్కి ముద్దు పెట్టేసి సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గగన్ తనని సేవ్ చేయడంతో శారద కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.